చూపించిన మళ్ళీ ఎవరి బాధ్యతలు? ఎవరి బాధ్యతలు అంటే సంఘ సభ్యుల బాధ్యతలు. ఇప్పుడు నన్ను చూపించు, చూడకుండా చెప్పండి. ఇప్పుడు ఎవరి బాధ్యతలు ఇవి? సంఘ సభ్యుల బాధ్యతలు. సభ్యులు అవ్వకపోతే ఈ బాధ్యతలే ఉండవు, గొడవే లేదు, మనం హ్యాపీగా స్వతంత్రులం, అంతేనా? సభ్యులైతేనే కదా ఇది గొడవంతా, సభ్యులైతేనే కదా ఈ బాధ్యతలు. ఈ బాధ్యతలన్నీ మనకు ఉండకూడదంటే సింపుల్గా నేనే టెక్నిక్ చెబుతున్నా. ఏం చేయాలి? ఎక్కడ మెంబర్స్ అవ్వకపోతే మన బతుకు మనది. ఈ ఆప్షన్ బాగుందా అంటున్నా. ఏ ఆప్షన్ బాగుంది? సభ్యులుగా ఉండే ఆప్షన్ బాగుందా? సభ్యులుగా లేకుండా స్వేచ్ఛాపరులుగా హ్యాపీగా తిరిగేసి బతికే ఆప్షన్ బాగుందా? చెప్పండి. సభ్యులుగా ఉందామా? Very good. నా పాయింట్ ఏంటంటే, మీరు ఏదో ఒక స్థానిక సంఘములో ఖచ్చితంగా సభ్యులే ఉండాలి. అడ్రస్ లేనట్టుగా తిరుగుతూ ఉండకూడదు. ఒక డెసిషన్కి రావాలి, ఒక నిర్ణయానికి రావాలి. మీరు ఏ స్థానిక సంఘంలో అయినా ఉండండి, ఇవి మర్చిపోకండి, ఇవి మర్చిపోకండి. ఇప్పుడు మనం మాట్లాడుకున్న ఈ ప్రాథమిక బాధ్యతలు ఇక్కడే ఉండమని నేను ఎప్పుడు చెప్పను. మీరు ఎక్కడైనా ఉండండి, కానీ ఈ బాధ్యతలకు న్యాయం చేయండి. మీరు అక్కడ లోకల్ చర్చ్ కనెక్ట్ అయి ఉన్నారనుకోండి, ఎగ్జాంపుల్ చెప్తున్నా, మీరు అక్కడ లోకల్ చర్చ్ మెంబర్స్ అనుకోండి, ఇప్పుడు ఇక్కడ అక్కడ ఆరాధన జరుగుతుంది అనుకోండి, ఇప్పుడు అక్కడ ఆరాధన జరుగుతుంది అనుకోండి, ఇక్కడికి ఎందుకు వచ్చారు అని నేను అడుగుతున్నా. మీకు అక్కడ స్థానిక సంఘంలో ఆరాధన జరుగుతుండగా మీరు ఇక్కడికి రావడం ఏంటి? లేదండి నాకు ఉదయం జరుగుతుంది అక్కడ, సాయంత్రం ఇక్కడికి వస్తున్నాం, నో ప్రాబ్లం, నో ప్రాబ్లం. కానీ మీ ప్రాథమిక సభ్యత్వం ఎక్కడుంది? ఇక్కడ అక్కడ? అక్కడ అనుకోండి, నో ప్రాబ్లం. మీరు ఖచ్చితంగా అక్కడే అయితే ప్రతి ఆదివారం ఉదయం మీరు అక్కడికి వెళ్ళాల్సిందే. అక్కడ ఎగ్గొట్టి ఇక్కడికి రాకండి, అధర్మం. అక్కడికి ఉదయం వెళ్ళి సాయంత్రం ఇక్కడికి వస్తారా, మోస్ట్ welcome. మీరు వచ్చినా అక్కడ మీరు విడిచిపెట్టొద్దనే చెబుతాం ఇక్కడ, రైట్. ఒకవేళ ప్రాథమిక సభ్యత్వం మీకు ఇక్కడే ఉందనుకోండి, ఇక్కడ ఎగ్గొట్టకండి, ఎగ్గొడితే అధర్మం, రావాల్సిందే, రావాల్సిందే. అలా ఏదో ఒక వాక్యానుసారమైన స్థానిక సంఘానికి మనం కనెక్ట్ అయి ఉండాలి.
మాట రూపములో మనము భలే చెబుతాం, మేము పలానా చోటుకి వెళ్తాం, పలానా చోటుకి వెళ్తాం, పలానా చోటుకి వెళ్తాం. చెప్పడం ఈజీ, ప్రతి ఆదివారం రావద్దు. అందుకే మనము సంవత్సరం వెంబడి సంవత్సరము ఒక గ్రోత్ని దేవుని ఎదుట మనం పొందడానికి, ఒక అద్భుతమైన వ్యవస్థను మనము రూపొందించడానికి, వాక్యానుసారమైన ఒక వ్యవస్థీకృత వాతావరణంలోనికి మన స్థానిక సంఘం ప్రవేశిస్తుంది. అందులో భాగంగా గడిచిన వారము నుండి ఈ ఫిబ్రవరి చివరి ఆదివారం వరకు, గత ఆదివారం నేను